మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనం ఇంకో నెలలో కొత్త సంవత్సరం న్యూ ఇయర్లోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. ఆంగ్ల నూతన సంవత్సరాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి. సో ఈ సంవత్సరం అయినా మనకి ఎలా ఉండబోతుందని తెలుసుకుందాం అనే యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అందరికీ ఉంటాయి కాబట్టి ఉగాది రాశి ఫలాల్లో మన మూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు ఇవన్నీ విపులంగా డీప్గా చెప్పుకుందాం. కానీ హెడ్లైన్స్గా అసలు ఎలా ఉండబోతుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోస్లో. దానికంటే ముందు నాకు ఎంతో ఆనందం అనిపించిన అనుభూతిని మీ అందరితో చిన్న విషయాన్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇదే డిసెంబర్ తొమ్మిదో తారీఖున tr creations ఛానల్ మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిది అంటే ఆరు సంవత్సరాలు నిరంతరాయంగా వీక్లీ, మంత్లీ స్పెషల్ వీడియోస్ ఏ రోజు స్కిప్ అవ స్కిప్ అవ్వకుండా ఫ్రైడే పదకొండు గంటలు అంటే వీక్లీ రాశి ఫలాలు కంపల్సరీ tr creations అనే అసలు నిజంగా నాకెంత స్ట్రెస్ రానివ్వండి, ఆ నాకు సహకరించనివ్వండి సహకరించకపోనివ్వండి, శరీరం మరి ఆరు సంవత్సరాలు మనకి ఒడిదొడుకులు వస్తాయి కదా ఏవో ఒకటి, అయినా సరే నిరంతరాయంగా మనం అందించగలిగామంటే ఆ పరమశివుడి యొక్క ఆశీస్సులు, ఆ విఘ్ననాయకుడి యొక్క దయ నిజంగా. సో ఎప్పుడైతే నేను ఎన్నో సంవత్సరాలుగా చిన్నతనం నుంచి అనుభవిస్తున్న అనేక ఎక్స్పీరియన్స్లు జ్యోతిష శాస్త్రంలో ఇంత మంచి శాస్త్రాన్ని మన చేతుల్లో ఉంచుకొని ఇంకా వేరే వేరే వాటి వైపు చూడాలని మనకు ఎందుకు అనిపిస్తుంది? ఈ శాస్త్రం యొక్క గొప్పతనం, గౌరవం, శక్తి అందరిలోకి తీసుకెళ్లాలన్న సదుద్దేశంతో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ తొమ్మిదిన మన ఛానల్ పెట్టడం. నా నెంబర్ వద్దు, నా పేరు వద్దు, ఆస్ట్రాలజీకి పేరు రావాలి, జ్యోతిష శాస్త్రానికి పేరు రావాలని ట్రాన్సిట్లో చార్ట్తో సహా గ్రహాల మూమెంట్ ఆధారంగా నేను చెప్పడం స్టార్ట్ చేసినప్పుడు ప్రతి వీక్ ఆ వీక్ సార్ మాకు ఈ వీక్ ఇలాగే జరిగింది, మీరు చెప్పారంటే అలాగే జరుగుతుంది, ఎగ్జాక్ట్గా అలాగే జరుగుతుంది సార్ అని అందరు కామెంట్లు పెడుతూ ఉంటే అరే నిజంగా ఈ శాస్త్రం యొక్క విలువ గౌరవం జనాల్లోకి వెళ్తుంది, ఎస్ మన రీసెర్చ్ కరెక్ట్ అవుతుంది అన్న ఉద్దేశంతో మొదటి రోజు నేను ఎలా అయితే చేశానో ఆరు సంవత్సరాలుగా ఈ వారం కూడా, ఆరు సంవత్సరాల తర్వాత ఈ వారం కూడా ఫస్ట్ అదే ఉద్దేశంతో అదే రీసెర్చ్తో నేను ప్రతి వీడియో అందించడం జరిగింది. సో అలాగే ఇంకా మనం చాలా అసలు కరోనా ముందు పరిస్థితులు కానీ, ఆ లాక్డౌన్ పరిస్థితులు కానీ నెల ముందే మనం ప్రిడిక్ట్ చేసి చెప్పుకోగలిగాం ఎన్నో విషయాలని. మన tr creations ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఎన్నో విషయాలను ముందుగానే ప్రిడిక్ట్ చేసి మన ఛానల్లో మనం చెప్పడం అనేది జరిగింది. సో ఇదంతా ఆస్ట్రాలజీ యొక్క గొప్పదనం. ఆ జ్యోతిష శాస్త్ర పరాశర మహర్షి ఇచ్చిన అద్భుతమైన శాస్త్రానికి దండం పెడుతూ, అలాగే అందరూ సార్ మాకు ఇంత మంచి జరిగింది, మీ చాలా ఇంత నెగిటివ్ తప్పించుకోగలిగాం, మీకు గురుదక్షిణగా కానీ మీకు సపోర్ట్గా కానీ చేయాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు ఎప్పుడు నేను రెస్పాండ్ అయ్యేవాడిని కాదు కామెంట్లో. అలాగే one to one person to person కలిసి చెప్తే బాగుంటుంది, మీరు ట్రాన్సిట్ ఎంత బాగా చెప్తున్నారు అనుకున్నప్పుడు, సో అది చాలా ఎస్టాబ్లిష్మెంట్తో కూడింది, ఏం చేయాలని అనుకున్నప్పుడు ఫస్ట్ మెయిల్ ఐడి ఇచ్చి నెమ్మదిగా జనాల్లోకి వెళ్దాం అని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సో ఇంకా ఈ ఛానల్ ఉంటే ఈ ఛానల్ ద్వారా ఇంకా కొంతమందికి మేలు జరుగుతుంది, డెవలప్ అయితే ఈ యొక్క జ్యోతిష్ శాస్త్రం యొక్క విలువ పెరుగుతుంది అని అనుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు తప్పకుండా ఏ విధంగా సపోర్ట్ చేయొచ్చు అనేది మన డిస్క్రిప్షన్లో, ఆ మోర్ దగ్గర డిస్క్రిప్షన్లో మన మెయిల్ ఐడి, అలాగే ఎలాగ సపోర్ట్ చేయొచ్చు ఏంటి ఛానల్ మెయిల్ ఐడితో పాటు అన్నీ ఇచ్చున్నాం. సో కాబట్టి ఇంకా ఈ ప్రయాణాన్ని చాలామందికి మన ద్వారా మంచి జరిగితే ఆ యొక్క పరమశివుని దయ వల్ల చాలు అని అనుకుంటూ ఇంకా జ్యోతిష్ శాస్త్రం యొక్క ఈ యొక్క విలువను పెంచుకుంటూ ముందుకెళ్తూ ఉంటాను. సో ఇంకా మనం న్యూ ఇయర్ హెడ్లైన్స్లోకి వెళ్దాం. సో ధనురాశి వారికి సంబంధించి న్యూ ఇయర్ హెడ్లైన్స్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి న్యూ ఇయర్ హెడ్లైన్స్ చెప్పుకుందాం. ఈ రాశికి మనం మేజర్గా చెప్పుకోదగిన విషయం ఏంటంటే మార్చి ముప్పైన షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడటం. సో అన్ని రాశుల వారికి ఏర్పడుతుంది. సో దాని షష్టగ్రహ కూటమి గురించి మనం వేరుగా వీడియోస్ చేసుకుందాం. సో ఇక్కడ మేజర్గా ఏంటంటే ఈ రాశికి చతుర్థ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడటం, డొమెస్టికల్ అట్మాస్ఫియర్, స్థిరాస్తులకు సంబంధించి, ప్రాపర్టీస్కి సంబంధించి, గృహానికి సంబంధించిన విషయాల్లో వివిధమైన మార్పులు చోటు చేసుకునే ఆస్కారం మార్చి ముప్పై నుంచి మే దాకా ఉండే ఆస్కారాలు ఎక్కువగా ఈ రాశికి కనిపిస్తున్నాయి. అలాగే అర్ధాష్టమ శని గురించి ఈ రాశి వాళ్ళకి చాలా అపోహలు ఉంటే ఉండొచ్చు. మొన్న ఏలినాటి శని అయింది, ఇక అర్ధాష్టమ శని స్టార్ట్ అవుతుంది ఏంట్రా బాబు కథ అని. సో అర్ధాష్టమ శని గురించి అసలు ధనుసు రాశి వాళ్ళు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాని గురించి నేను ప్రత్యేకమైన వీడియో చేస్తా, అసలు అది చూస్తే ఆహా అనుకుంటారు నిజంగా. ఎందుకంటే గురుబలం పెరుగుతూ ఉంది ధనుసు రాశి వాళ్ళకి, అర్ధాష్టమ శని ప్రభావం ఏమి మిమ్మల్ని అంతగా ఇబ్బంది పెట్టదు, హండ్రెడ్ పర్సెంట్ నా మాట తెలుసు కదా, మనం ఎప్పుడు నిజమే చెప్తాం. సో ఎందుకు ఏంటి అనేది కూడా చెప్తా. సో ఇక్కడ మేజర్గా మనం రాహువు, గురుడు, శని, కేతువు గురించే చెప్పుకుంటాం, లాంగ్ టర్మ్ ప్లానెట్స్. కానీ ఈ సంవత్సరం శుక్రుడు, కుజుడు గురించి కూడా చెప్పుకోవాలి. నేను కుజస్తంభన ఐదు నెలలు కుజుడు ఒకటే రాశిలో ఉంటాం, శుక్రుడు కూడా రిట్రోగ్రేడ్ ఒకటే రాశిలో నాలుగు నెలలు ఉంటాం, నెల రోజులు ఉండాల్సిన శుక్రుడు కూడా నాలుగు నెలలు ఉంటాం. సో కాబట్టి ఈ శుక్రుడు చతుర్థ స్థానంలోనే ఉంటున్నాడు. చతుర్థంలో ఉన్న శుక్రుడు చక్కగా మంచి చేస్తాడు కాబట్టి డొమెస్టికల్ పరంగా, గృహపరంగా, వాహనాల పరంగా, ఇంటికి సంబంధించిన విషయాల్లో ఈ రాశి వాళ్ళకి చాలా మేజర్ చేంజెస్ అనేవి ఇక్కడ మనకి ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ నాలుగు నెలల్లో కనిపిస్తున్నాయి. ఇది మేజర్ అన్నమాట. అలాగే ఈ రాశికి మనం కంపేర్ చేసుకుని చూస్తే ఇక్కడ మే దాకా ఒకలాగా, మే తర్వాత నుంచి కొంచెం గ్రహాల బలం పెరుగుతూ వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. ఎలా అంటే మే దాకా గురుబలం కొంచెం తక్కువ ఉండడం, అలాగే కుజస్తంభన జరగటం, రాహు కూడా అంత అనుకూలంగా లేకపోవటం. కానీ ఆఫ్టర్ మే మే తర్వాత నుంచి, మే ముప్పై తర్వాత నుంచి కూడా, అంటే మే మిడ్లోనే, మే మధ్య నుంచి, మే పదిహేను తర్వాత నుంచే చాలా చేంజెస్ వచ్చేస్తాయి. గురుబలం పెరుగుతుంది చక్కగా. సప్తమ స్థానంలో గురుడి యొక్క సంచారం రావటం వల్ల ఎన్నో గొడవలు, లిటిగేషన్స్, ఎవరితో పడితే ఆడితో గొడవ, అనవసరమైన ఏంటో మన కీర్తి మన ప్రతిష్ట అంత తక్కువైపోయినట్టున్నాయి, ప్రతోడికి చులకన అయిపోయాం అనే భావనలు ఏవైతే ఉన్నాయో వ్యాపార పరంగా కావచ్చు, మ్యారిటల్ లైఫ్ పరంగా కావచ్చు, కాంట్రాక్ట్స్ పరంగా కావచ్చు, అన్నీ కూడా మే తర్వాత మొత్తం అటుమాయం అయిపోతాయి. చక్కగా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వీటన్నిటిలో కూడా స్టార్ట్ అయిపోతుంది. అలాగే కుజస్తంభన కూడా మేతో కంప్లీట్ అయిపోతూ ఉంది కాబట్టి ధనుర్రాశి వాళ్ళకి మేజర్గా మనం చూస్తే కుజస్తంభన ఎప్పుడైతే ఈ రాశి వాళ్ళకి కంప్లీట్ అవుతూ ఉందో ఇక్కడ చాలా వరకు కూడా వీళ్ళు అనుకున్న పనులు ఆగిపోవటం, ఎన్నో అనుకుంటారు, ఏదీ జరగవు మే దాకా. ప్రతి దానిలో ఏంట్రా బాబు ఏదో ఒక అడ్డంకి, అనవసరంగా మనం ఎంత ఎఫర్ట్ పెట్టినా వెనక్కి లాగేది ప్రకృతో కాలమో ఏదో ఒకటి మనకి ఏదో ఒకటి అడ్డొస్తూ ఉంది అన్నట్టుగా ఇక్కడ పిల్లలకు సంతానానికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టి అది పెద్దగా ఇంపాక్ట్ ఇవ్వక ఇన్వెస్ట్లో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కావచ్చు, లవ్ లైఫ్ విషయాల్లో కావచ్చు, అనేకమైన సడన్ చేంజెస్, ఆ యొక్క అనిశ్చితి, ఇవన్నీ కూడా మే తర్వాత తగ్గడం ఈ రాశి వాళ్ళకి. అలాగే రాహు బలం పెరగడం, ముఖ్యంగా తృతీయంలోకి పరాక్రమ స్థానంలోకి రాహు రావటం. ఏంటి ఎంతకాలం భయపడుతూ కూర్చుంటాం, పదా నీ ధైర్యం, నీ దమ్ము, నీ సాహసం, నీ will power బయటికి తీ అంటాడు రాహు. అంటే మే తర్వాత తృతీయంలో రాహు యోగిస్తున్నాడు, సప్తమంలో గురుడు యోగిస్తున్నాడు, అష్టమ కుజుడు, ముఖ్యంగా కుజ స్తంభన పోతుంది. సో కాబట్టి ఈ సంవత్సరంలో మే తర్వాత నుంచి ఈ వీళ్ళకి గ్రహబలం పెరుగుతుంది ధనురాశి వాళ్ళకి ఎక్కువ. సో అలాగే ఇక్కడ మనకి చేసినట్టయితే మెయిన్గా ఏంటంటే అక్టోబరు మళ్ళీ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా కొంత గురుడు అతిచారంతో అష్టమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. అమ్మ మళ్ళీ గురుడు అష్టమంలో వెళ్ళిపోతాడా, సంవత్సరం కూడా ఉండకుండా అని అనుకోవచ్చు. కానీ అది ఉచ్చ స్థితి. గురుడికి కర్కాటక రాశి అనేది ఉచ్చ స్థితి. అష్టమంలో ఉన్న గురుడు జనరల్గా ఇక్కడ మీకు చాలా వరకు కూడా మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. సో అష్టమ గురుడు వల్ల వచ్చే పాజిటివ్ రిజల్ట్స్ ఏంటనేది కూడా తర్వాత తెలుసుకుందాం. సో మేజర్గా ఏంటంటే సప్తమంలో ఉన్న గురుడు కావచ్చు, అక్టోబరు నవంబర్ డిసెంబర్ ఈ మూడు నెలల్లో గురుడి అష్టమ స్థాన సంచారం ఉచ్చులో ఉండటం వల్ల చాలా వరకు కూడా మీకు చాలా కొన్ని సడన్ గెయిన్స్, సడన్ వెల్త్ అనేవి కూడా వచ్చే ఆస్కారాలు ఈ యొక్క ట్రాన్సిట్లో గురుడు మీకు ఇస్తాడు. కాబట్టి ధనురాశి వాళ్ళు కొంచెం మే దాకా కొంచెం నెమ్మది నెమ్మదిగా వీళ్ళు మెయింటైన్ చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా మే తర్వాత గురు బలము, రాహు బలము, కుజస్తంభన కంప్లీట్ అవటం, ఇవన్నీ కూడా వీళ్ళకి చక్కగా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఇస్తాయి. ఉగాది రాశి ఫలాల్లో మన మూర్తిత్వాలు, ఆదాయ వ్యయాలు, ఇక అసలు వాళ్ళ దృష్టి ఎలా ఉంది, ఏంటి, ఎలా ఉండబోతుంది మొత్తం సంవత్సరానికి సంబంధించి ఇంకా మనం డెప్త్గా చెప్పుకుందాం. సో అది so thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.